ప్రతి రాజకీయ పార్టీ కూడా రన్ అవ్వడానికి, అలాగే పార్టీని నడిపించుకోవడానికి ఆ పార్టీలకు సంబంధించి అభిమానులు కావచ్చు, లేదా బిజినెస్ పర్సన్స్ కావచ్చు, ఎన్ఆర్ఐలు కావచ్చు, ప్రతి సంవత్సరం విరాళాలని ప్రకటిస్తూ ఉంటారు. వాటిని ఆంధ్రప్రదేశ్లోని ఏ ఏ పార్టీకి ఎన్నెన్ని విరాళాలు వచ్చాయి అని నిన్న ఎలక్షన్ కమిషన్ వాటిని అనౌన్స్ చేయడం జరిగింది, వాటిని ప్రకటించడం జరిగింది. ఈ నేపథ్యంలో టీడీపీకి, జనసేనకి సంబంధించి, వైసీపీకి సంబంధించి విరాళాలు ఎన్నెన్ని వచ్చాయో కూడా రిలీజ్ చేసింది. అది టీడీపీకి సంబంధించి 83 కోట్లు, జనసేనకి సంబంధించి 25 కోట్లు, వైసీపీ పార్టీకి సంబంధించి 140 కోట్లు విరాళాలుగా ప్రకటించారు. సో అధికారంలో ఉన్నప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. అధికారంలో ఉన్న రెండు పార్టీలు కూడా, కూటమిలో ఉన్న రెండు పార్టీలు కూడా టీడీపీ, జనసేన, ఈ రెండింటికి కూడా చాలా తక్కువ విరాళాలు వచ్చాయి. 83 కోట్లేమో టీడీపీకి, 25 కోట్లేమో జనసేనకి. టీడీపీ విషయానికి వస్తే అధికారంలో లేనప్పుడే టీడీపీ పార్టీకి ఎక్కువ విరాళాలు ప్రకటించారట. మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో టీడీపీ కూడా ఉంది, టీడీపీ అధికారంలో ఉంది, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. అయినా కూడా టీడీపీ పార్టీకి విరాళాలు తక్కువ వచ్చాయి. రెండు పార్టీలు కలిపినా కూడా, జనసేనకి టీడీపీకి కలిపినా కూడా వైసీపీ పార్టీకి వచ్చినన్ని విరాళాలు రాలేదు. ఇక వైసీపీకి ఏకంగా 140 కోట్లు విరాళాలు వచ్చాయి. అధికారంలో ఉన్నా లేకపోయినా కూడా వైసీపీ పార్టీకి విరాళాలు ఎప్పుడూ కూడా ఎక్కువే ఉంటాయి. ఈ నేపథ్యంలో మరి వైసీపీని, ఆ పార్టీని కానివ్వచ్చు, అది అధికారంలో ఉన్నప్పుడు లేనప్పుడు కూడా ప్రజలు ఎంతగా నమ్ముతున్నారు, ఎంతగా ఆ పార్టీ అధికారంలోకి రావాలని కోరుకుంటున్నారు అనేది ఈ విషయంలో మనం అర్థం చేసుకోవచ్చు.